మా బామ్మ తేనె తినడానికి అయితే ఎన్నో కష్టాలు పడుతున్నారు ఐదుగురు వ్యక్తులు. వచ్చేసి పెద్ద మొట్టున్నది దాన్ని కదిలి పెడదాం అనుకున్నారు, కానీ అది జరగలే. ఇక దాంతోనైతే మనోడైతే తేనె తిందామని పోరాడుతున్నాడు. తేనె కోసం అయితే దల్లాడుతున్నా మన అడవి మనుషులు. యూట్యూబ్ సాగర్ ట్రాక్టర్ డ్రైవర్ తేనెనైతే తిందామని ఎంతో ఆశగా ఉన్నది నాకైతే. చూడండి తేనెనైతే చూపిస్తున్నా. ఇగో ఈగలు, చిన్న చిన్న ఈగలు. ఇదాన్ని దుప్పురి దుప్పిరి తేనెను ఇది అంటారు, గుడ్డి మొసలట. నాకు ఇక తెలియదు, ఎందుకంటే నేను చాలా బాగా అయితే తేనె తీస్తుంది, తింటా. ఈయనే తీస్తాడు సాగరు, మా టీం మెన్స్. ఈ చెట్టుకైతే కోయడానికి వచ్చినాం. ఈ మొట్ట అయితే కనబడ్డది. ఈగలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. అగో రాకేష్ తిను. అదే అదే ఎండుకపోయింది కానీ కొంచెం తోడుక. ఇప్పుడిప్పుడు వెళ్తాను తేనె ఫలితం అనేది
పుల్ల ఉన్నాయి
కష్టం అనేది వెళ్తున్నది ఫలితం.
దాన్ని కట్టబెట్టి
తేనె అయితే చేసే రాకేష్.
తీసుకో దానికి.
కొన్ని గుడ్లు అవుతున్నాయో గుడ్ల పేరు అది కదా ఇవ్వాలి.
ఊగకెళ్ళది ఇవాళ
అది వల కొడితే తేనె వెళ్తుంది.
వాళ్ళు ఊతే తుక్కుతుక
అగో తేనె కోసం అయితే తల్లాడుతున్నారు. ఇంకొంచెం తీయాలి, లేకపోతే తేనె అయితే వెళ్ళదు. ఇంతసేపు కష్టపడింది వేస్టే. చూడు పిల్లలు అవుతుంది. ఐదుగురు, ఇంకొక వ్యక్తి ఉన్నాడు, ఆరుగురు. ఆరుగురు అయితే కష్టపడతాను. మంచి గింత అంత వస్తుంది కావచ్చు నాకు దామని. టేస్ట్ అదోలాగా ఉంటుంది.
దానికి అత్తట్లేదురా అంటే మనిషికి గింత
మావాడేమో గులుగుతాండు, నాకే అత్తలేదు మీకే ఇయ్యాలరా అని ఈయన వ్యక్తి.
బొంగులో పెట్టి
అగో రాకేష్ వెళ్ళింది తిను కుమ్మై
తేనె తేనంటే ఇగో గిదే ఇటురా చూపెట్టు. గైస్ తేనె
తేనె బా
మంచిగా కానీ
కొంచెం అయితే మంచిగా ఉన్నది. ఒక్కొక్కరికైతే తీసిస్తాండు తిందామని.
మంచిగా
నాకైతే ఇంకా నా అంతు రాలే, అదైతే ఇంత
నీ అంత వచ్చేసరికి నువ్వు ముదురాను.
ఒక్కొక్కరికి ఇస్తాను. నాకు కొంచెం ఇస్తే నేను తిందామని చూస్తానా.
తిను, ముందటి కెమెరా పెట్టుకోరా నువ్వు తిను. ముందటి కెమెరా పెట్టుకోరా.
బా
మంచిగా ఉన్నారా?
మస్తు ఉంటుంది మరి.
ఏ మావాడైతే వెళ్తానని తల్లాడుతా అండి టకా టకా.
అది ఊతలేదా దొబ్బితే?
ఊతలేదు, గట్టిగా లేదా, లోపలికి ఉన్నది అది.
జేసీ దొబ్బింది మొత్తం.
జేసీబీ తప్పింది కానీ వెళ్ళొద్దా, బాగా తిప్పలు పడతాయి.
జేసీ దొబ్బిందా కానీ అది మొత్తం అది దాచేడు కాదు.
ఫోన్ దాకా.
తొక్కులు పడి.